సనాతన ధర్మం నుంచి వచ్చినటువంటి గురు పూజోత్సవ వేడుకలు అనేవి జరపబడుతున్నది. కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున శుభాశీస్సులు తెలియజేస్తూ,
ఆ తర్వాత విద్య అనేది ఎప్పుడు తరగదు. సో ఉన్నత స్థాయి ఉండాలంటే సమయపాలన పాటించి బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ
అందించాలని కోరుతున్నాం.
And I wish you happy Teachers' Day, all my colleagues, at the same time all my dear students. Thank you, sir. So Teachers' Day every year September 5th ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరియు విద్యార్థులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు వెంకట్ సార్ చెప్పినట్టు ఎందుకు టీచర్స్ డే జరుపుకుంటున్నాం, అన్నీ మీరు తెలుసుకున్నారు, అన్నీ తెలుసుకున్నారు. కానీ అప్పుడు టీచర్స్కి
అధ్యక్షత వహించిన respected principal and vice principal, విద్యార్థులకు తల్లి తండ్రి తర్వాత వెలుగులోకి తీసుకెళ్తున్న ఎంతో బాధ్యత వహిస్తున్న నా తోటి గురువులందరికీ గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
అది సెప్టెంబర్ 5 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆది గురువులను తలుచుకుంటూ మనకు అందుబాటులో ఉన్న గురువులను మనం పూజించుకోవడం అనేది జరుగుతుంది కదా. డాక్టర్ సర్వేపల్లి
గారు రమణ మహర్షి గారు కూర్చుని ఉన్నారట. అప్పుడు ఒక వ్యక్తి వచ్చేసి పల్లెరంలో డబ్బు పెట్టి, ఏమండి మీకు మంచి బట్టలు లేదు కదా, మంచి బట్టలు కొనుక్కోండి అని డబ్బులు ఇస్తే ఆయన అన్నారట, నాకు వద్దండి అన్నాడట. ఇది నేను తినను కదా అన్నారట. ఎందుకండి అంటే, ఇది నేను తినను, ఈ డబ్బు నా దగ్గర ఉండిందంటే సంవత్సరం తర్వాత నువ్వు నాకు వచ్చి అడుగుతావు ఏమని, ఏమండి నేను ఇచ్చిన ఈ డబ్బును మీరు ఏం చేస్తారు అని. ఆ డబ్బును నేను దాచలేను, అలా అని చెప్పి తినలేను అన్నారట. అలాగే అప్పుడు మరి మీకు ఏం కావాలంటే, ఇందాకలా ఆయన ఒక 2 పళ్ళు తెచ్చి ఉంచాడు. అదే రోజు ఇంకో వ్యక్తి వచ్చాడు అన్నాడట, ఏమండి మీరు రీఫిల్తో రాసుకున్నారు, ఇది కూడా నువ్వు సంవత్సరం తిరిగాక వచ్చి అడుగుతావు, ఇది నేను దాచలేను, నాకు ఈ రీఫిలే చాలు, ఎందుకంటే ఇది ముష్టివాడు అడగడు, ఎవడు అడగడు, ఇదైతే నేను నాకు నచ్చినప్పుడు రాసుకుంటాను. ఇదే బంగారు పెన్ను నేను రాసుకుంటూ దాహం ఇస్తుంది నీళ్ళు తాగడానికి వెళ్ళినప్పుడు ఎవడైనా ఈ బంగారు పెన్ను తీసేస్తే నాకు ఆ మధ్యాహ్నం భంగం కలుగుతుంది, నాకు డిస్టర్బెన్స్, అందుకని నాకు వద్దు అన్నాడట. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, మనకు డబ్బు అనేది అవసరమే, నేను కాదనను. అంటే ఇక్కడ నేను చిన్న ఉదాహరణ చెప్తాను. మనకు గురువు అనేది జ్ఞానాన్ని అందిస్తాడు, కానీ చెడు బుద్ధుల్ని అందించడు.
కూర్చోవాలా? ఇక్కడ కూర్చోండి. కూర్చోవాలా? కూర్చోవాలా?
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
మీరు కూడా వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. అక్కడ అదే, ఇక్కడ అదే.